Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు, హ్యాపీ గణేష్ చతుర్థి అండి. సో ఇప్పుడైతే వినాయకుడికి మనం ఇంట్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న ఏమేం కావాలో నేను చెప్పేస్తాను, ఇప్పుడైతే చూసేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో నేనైతే ఇంకా పూజ ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా సో పూజకి ఏమేం కావాలో నేను ఫస్ట్ నుంచి చెప్తాను. సో చూడండి, ఫస్ట్ అయితే మనము వినాయకుడిని తీసుకొచ్చుకోవాలి. అండ్ వినాయకుడిని తీసుకొచ్చుకున్న తర్వాత అండ్ ఇంకో విషయం అండి, మేమైతే ఎవ్రీ ఇయర్ ఒక వినాయకుడినే తెచ్చుకునే వాళ్ళము. అండ్ ఈసారి ఇంకో చిన్ని బుజ్జి గణపయ్యని కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. సో చూసేయండి, చిన్ని బుజ్జి గణపయ్య వచ్చేసి రిషిక్ అనమాట. ఇంకా మనము పసుపు గౌరమ్మలు కూడా చేసి పెట్టుకోవాలి. ఇంకా 2 తమలపాకులు వేసుకోవాలి. కలశానికి ఇంకా మనము కంకణం కట్టుకోవాలి. కలశము బియ్యం కింద పోసి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మనము పీఠం మనం ఎక్కడైతే సర్దుకుంటామో దాని దగ్గరనే మనము పెట్టుకోవాలన్నమాట. ముగ్గేసి రెడీగా పెట్టుకొని తర్వాత మనం టేబుల్ అయినా ఎలాంటి పీటలైనా వేసుకోవచ్చు అనమాట. తర్వాత అరటి పండ్లు, 2 కొబ్బరికాయలు, ఒకటి కలసం పైన పెట్టడానికి, తర్వాత ఒకటి పూజలో ఉంచడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పంచామృతం అంటే అందరికీ తెలిసిందే కదా. ఇంకా పాలు, పెరుగు, నెయ్యి, ఇంకా చక్కెర వేయాలి. ఇంకా కొబ్బరి వాటరు అందులోనే వేసుకుంటాం ఇంకా మనము. ఇంకా గణపయ్యకి వస్త్రం తయారు చేసుకోవాలి, ఇంట్లో బయట అయినా దొరుకుతుంది. అండ్ జంజిరం కూడా వెయ్యాలన్నమాట. అంటే పంతులు వేసుకుంటారు కదా, 5 పూసలుగా చేసి వెయ్యాలి. అండ్ ఇంకా ఒక జాకెట్ ముక్కను మనము సమోసా షేప్లో చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా 5 ఆకులు, తమలపాకులైనా పర్లేదు, మామిడి తోరణాలైనా పర్వాలేదు, వేసుకోవాలి. కలశాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇంకా కలశం లోపల బియ్యమైనా పోసుకోవచ్చు, ఆనవాయితీ ఎలా ఉంటే అలా అన్నమాట. ఇంకా వాటర్ అయినా పోసుకోవచ్చు. అందులో మాత్రము వక్క, ఖర్జూర పండు, 1 రూపీ కాయిన్, ఇంకా పసుపు, కుంకుమ, గంధం వేసుకోవాలి. ఇంకా హారతులు అయితే ముట్టించుకోవాలి. హారతులు ముట్టించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనం దేవుడికి మధ్య మధ్యలో పూజ అవుతున్నప్పుడు హారతి ఇస్తాం కదండి, హారతి పళ్ళెం సపరేట్ ఇంకోటి తీసుకోవాలన్నమాట. దాంట్లో 2 హారతులు ముట్టించుకోవాలి. ఒకటి వచ్చేసి ఇంకా హారతి ఇవ్వడానికి అనమాట. ఇంకోటి మనము లాస్ట్లో పూజ చేసేటప్పుడు గౌరీ పూజ, గణపతి ఆనవాయితీ, గణపతిని మనము ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగా పూజ, ఇవన్నీ జరుగుతుంటాయి కదా. సో అప్పుడు కూడా మనము మధ్యలో హారతి ఇవ్వాల్సి వస్తుంది. అందుకనేసి నేను అక్కడ సిద్ధం చేసి పెట్టేశాను అనమాట. అండ్ చూడండి, అగరబత్తీలు, పువ్వులు, కొల్ల పువ్వులు ఉండాలి, విడి పువ్వులు ఉండాలి, గణేష్కి మళ్ళీ ఇంకా దండ కూడా ఉండాలి. ఇంకా నేను డెకరేషన్ ఏం చేయలేదు ఎక్కువగా. ఇంకా ప్రసాదాలు కూడా చేయాలి. ఇంకా ఆ రోజైతే తప్పకుండా తుమ్మి కూర, తాలికల పాయసం అయితే తప్పకుండా చేయాలి. సో నేను రెండు చేశాను, తుమ్మి కూర, రైస్, ఇంకా తాలికల పాయసం అయితే చేసి అది కూడా రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా పూజ అయితే కంటిన్యూ అవుతుందన్నమాట ఇట్లాగా. అండ్ పిల్లల పుస్తకాలు, ఇంకా స్కూల్కి వెళ్ళే పుస్తకాలు, ఇంకా ఆఫీస్కి వెళ్ళేవారైనా, ఇంకా జాబ్ చేసే వాళ్ళైనా, ఇంకా మన ఏముంటాయో వస్తువులు ఆ రోజు అన్నీ వినాయకుడి దగ్గర పెట్టేసి పూజలో పెట్టాలన్నమాట. ఇంకా నేను మా రిషి బుక్స్ కూడా తీసుకొని ఇంకా బుక్స్కి కూడా బొట్లు పెట్టి గంధం పెట్టి ఇంకా బుక్స్కి కూడా పూజ చేశారనమాట. ఇంకా నేను ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే ఇంకా చేశాను. లాస్ట్ ఇయర్ ఒక ఈసారి బాబు ఉన్నాడు కాబట్టి చిన్నగా ఉన్నాడు అందులో, సో కుదరలేదు అనమాట, టైం సెట్ కాలేదు కాబట్టి ఇంకా అలా చేసేసాను. ఇంకా డెకరేషన్ అయితే ఏం చేయలేదు, కానీ దేవుడికి కావాల్సినవి అన్నీ చేశాను. ఇంకా వినాయకుడిని వచ్చేసి ఆకులు ఉంటాయి కదండి, మరటాకులు అంటారు, సంథింగ్ ఏదో ఆకులు అంటారు, నేను మర్చిపోయాను. సో ఆ ఆకులు తీసుకొచ్చి ఆకుల పైన ఫస్ట్ ఆకులు పెట్టి తర్వాత దానిపైన బియ్యం పోసి వినాయకుడి విగ్రహాన్ని అయితే కూర్చోబెట్టారనమాట. ఇక్కడ కూడా పూజలు ఉంటాయండి, సేమ్ వరలక్ష్మి వ్రతం లాగానే ఉంటుందన్నమాట. వినాయకుడి యొక్క ఆహ్వానము అంటే మన ఇంట్లోకి వినాయకుడిని ఆహ్వానించినట్లు. అండ్ మళ్ళీ ఇంకా తీసుకెళ్ళే రోజు కూడా ఒక స్తోత్రం ఉంటుందన్నమాట. నేను నెక్స్ట్ వినాయకుడిని నిమజ్జనం, మా చిన్న వినాయకుడి నిమజ్జనం వీడియోలో ఉంటుంది, అదేంటో చెప్తాను. అలాగా ఉంటుందన్నమాట. ఇంకా పూజ అంతా వ్రతకథ మొత్తం ఇంకా చేయాలన్నమాట. ఇంకా వినాయకుడికి సీతాఫల పండు, ఇంకా వెలగ పండు, వెలగ ఆకులు, ఇంకా చాలా ఆకులు, రకరకాల ఆకులు, చెరుకు గడలు చాలా ఇష్టం అన్నమాట వినాయకుడికి. పులిహోర ఇవన్నీ ఇష్టం అన్నమాట. మనము ఇంట్లో 3 రోజులు కూర్చోబెట్టుకుంటే వినాయకుడికి ఇంకా అన్ని హారతులు ఇవ్వాలి, అన్ని ప్రసాదాలు చేయాలన్నమాట. మేము ఎప్పుడైనా కూడా 3 డేస్కి వినాయకుడిని డైరెక్ట్గా, కొంతమంది అయితే ఇంకో వినాయకుడి పెద్ద విగ్రహం దగ్గర పెట్టేస్తారు, కానీ మేము ఎలా కాదు, డైరెక్ట్గా నిమజ్జనం చేసేస్తామన్నమాట. సో అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయిందనమాట, మీకు చెప్పాను కదా. ఇంకా అలాగే ఇంకా పంతులు గారు ఏమేమి చెప్తున్నారో అలా ఫాలో అయిపోతున్నారనమాట మా వారు. ఇంకా బొట్టు అయితే పెడుతున్నారు, దీపారాధన కూడా చేసేసారు, అక్షంతలు కూడా కలుపుకొని రెడీగా పెట్టేసుకున్నారు.
సో ఇలా జరుగుతుందన్నమాట. పూజ అంతా జరుగుతుంది. ఇంకా నేనైతే ఇంకా పూజలో కూర్చోలేదన్నమాట. అండ్ ఇంకా నాకు కుదరలేదన్నమాట. సో అందుకనే నేను పూజలో కూర్చోలేదు. ఇంకా బాబుని పట్టుకొని ఉన్నానన్నమాట నేను. అండ్ చాలా బాగా జరిగింది పూజ. ఎవ్రీ ఇయర్ ఇప్పటికీ చాలా ఇయర్స్ అవుతుంది. మేమైతే చాలా బాగా ఇదైతే చేసుకుంటాము పూజ. వినాయకుడి పూజ చాలామంది చేసుకోవాలి. వినాయకుడిని కూర్చోబెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిదన్నమాట అందరూ అంటారు. ఇంకా మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా విరిషి వచ్చిన తర్వాత కూర్చోబెట్టామన్నమాట. ఇంకా అట్లాగే కంటిన్యూ అయిపోయింది. అండ్ మా ఇంట్లో కూర్చోబెడతారు ఎప్పుడు కూడా. ఇంకా అలాగే కంటిన్యూ అయిపోయింది అనమాట. ఇంకా ప్రతి ఒక్కటి మంత్రాలు. ఇంకా ఆల్మోస్ట్ ఇది పూజ వచ్చేసి 4 hours time పట్టిందనమాట. ఇంకా 4 hours పైనే టైం పట్టిందనమాట. ఇంకా ప్రతి ఒక్కటి చేయాలన్నమాట. ఇంకా అంతా ఇది శుద్ధ జలం చల్లుతున్నారనమాట. అంటే ఇంకా అన్నీ మనం తీసుకొచ్చినవి ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాం కదా, అవి వాళ్ళు ఎలా ఉంటారో స్నానం చేసి అమ్ముతారు, ఇంకా ఫ్రెష్ అప్ కాకుండా అమ్ముతారు. కాబట్టి ప్రతి ఒక్క శుద్ధం చేసి ఇంకా ప్రతి ఒక్కటి మనకు శుద్ధి చేసినట్టు అనమాట. ఇంకా రిషి చూడండి, ఇంకా పైజామా వేసుకొని రెడీ అయిపోయాడనమాట. రిషిని కూడా రెడీ చేశాను. ఇంకా డాడీ ఎలా చేస్తే అలా చేస్తున్నాడు వాళ్ళ డాడీతో పాటు రిషి కూడా. అండ్ ఇంకా కంకణాలు కట్టుకోవాలి. అండ్ ఇంకా మనము అక్షింతలు రెడీ చేసి పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం మీకు ఇవి ఆల్రెడీ చెప్పాను, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇవైతే కంపల్సరీ. పూజ అంటే కొన్ని కంపల్సరీ ఉంటాయి, కొన్ని మాత్రమే తెలియదు అందరికీ. అండ్ వినాయకుడికి ఇంకా లడ్డు మెయిన్ ఇంపార్టెంట్. లడ్డు కూడా ఇష్టం అన్నమాట, లడ్డు కూడా పెట్టాలి. అండ్ లాస్ట్ నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుంది ఇంకా మా లడ్డు వచ్చేసి. ఇంకా వినాయకుడికి పైన గొడుగులాగా ఉంటుంది కదా, అది కంపల్సరీ ఉండాలన్నమాట. చాలా మంచిది. వినాయకుడికి మనం ఏమేమి ఇష్టమో అది అన్నీ తెచ్చి పెడితే చాలా చాలా మంచిదన్నమాట. చెప్పాలంటే చాలా బాగా పూజ చేసుకోవాలి. చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి, తప్పకుండా చెప్తున్నాను నేనైతే. ఎందుకంటే ప్రతి ఒక్కటి బాగా మనము అనుకున్నది జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కటి బాగా. ఇంకా వెలగపండు, ఇంకా ఈ ఫ్రూట్స్ పేరు ఏమంటారో నాకు తెలియదు, మా వారికైతే చాలా బాగా తెలుసు. వరలక్ష్మి వ్రతం గురించి నాకు బాగా తెలుసు. సో మా వారికి కొద్ది కొద్దిగా తెలుసు. అండ్ వినాయకుడి పూజ గురించి అయితే మా వారికి చాలా బాగా తెలుసు, నాకేం తెలియదు అనమాట, కొద్ది కొద్దిగా తెలుసు అనమాట. అండ్ తనని నేను చూస్తూ, నన్ను తను చూస్తూ ఇంకా ఆల్మోస్ట్ ఇద్దరికి అన్నీ తెలుసు అనమాట. పూజలు అయితే మొత్తానికైతే చేస్తామన్నమాట. ఇంకా ఇక్కడ కూడా మనము గౌరీదేవికి ఇక్కడ కూడా మనము తాంబూలం కూడా ఇవ్వాలన్నమాట. అందుకనే అక్కడ అరటిపళ్ళు, వక్క, ఖర్జూరపండు, 1 రూపీ కాయిన్, పువ్వులు రెడీ చేసి పెట్టానన్నమాట. మా వారికి అప్పటికప్పుడు మళ్ళీ లేవాల్సి వస్తుందేమో అనేసి ఇంకా రెడీ చేసి పెట్టానన్నమాట. సో వీడియో అయితే చేయడం చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి అసలు వీడియో ఇంత లేటుగా పెట్టారనేసి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం కొంచెం నేను ముందు లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను, వీడియోస్ అయితే లేటుగా వస్తాయనేసి. సో ఇప్పుడు చూడండి, ఇంకా గరికతోటి, గరిక పూసలతోటి ఇంకా వ్రతకథ చదువుతున్నాడు అనమాట. వినాయకుడి జననం ఎలా జరిగింది, అసలు ఎలా జన్మించారు అనేసి, విఘ్ననాయకుడు ఎలా జన్మించారు, ఏంటి కథ అసలు అన్నీ చెప్తారనమాట కథలో. సేమ్ వరలక్ష్మి వ్రతం లాగా, సత్యనారాయణ స్వామి వ్రతం లాగా వ్రతకథ మొత్తం వినాయకుడి జననం మొత్తం చెప్తారనమాట కథలో. సో అదంతా చెప్తా ఉంటే అక్షింతలతో మనము అలా వేస్తూ నిమగ్నంతో ఉండాలన్నమాట. ఇంకా పూజ చేస్తూ ఉండాలన్నమాట. సో వేస్తూ ఉన్నారు. నేను వీడియో మొత్తం వచ్చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టేశాను, ఎందుకంటే అన్ని అవర్స్ 4 అవర్స్ మీరు కూడా వీడియో చూడలేరు కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టేశాను. ఇంకా పువ్వులతోటి, రకరకాల పువ్వులతోటి, ఇంకా అక్షింతలతోటి, లేదంటే గరిక పూసలతోటి చేస్తే ఇంకా మంచిదన్నమాట. చాలా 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 మంచిదన్నమాట. సో మాకు అక్కడ సిటీలో ఇవన్నీ ఏం దొరకవు, అన్నీ కొనుక్కోవడమే అన్నమాట. మామిడి ఆకులు, ఇంకా వినాయకుడికి కావాల్సినవి అన్నీ అమ్ముతారనమాట. ప్రతి ఒక్కటి కొనుక్కోవడమే. ఊళ్ళో అయితే ప్రతి ఒక్కటి చేను దగ్గర వచ్చేసి దొరుకుతుంది, బట్ విలేజ్లో అయితే అన్నీ దొరుకుతాయి. అండ్ ఇలా వెళ్ళి ఇలా తీసుకురావచ్చు, కానీ అక్కడ మాత్రం దొరకవు. ప్రతి ఒక్కటి కొనుక్కరావాలి. సో ప్రతి ఒక్కటి ఇంకా మిస్ కాకుండా తీసుకొస్తారనమాట ఎవ్రీ ఇయర్ మా వారైతే. ఇంకా ప్రతి ఒక్కటైతే తీసుకొచ్చాము. ఇంకా చూడండి, నేను చెప్పాను కదా మీ మధ్య మధ్యలో ఇంకా దీపారాధన ఉంటుందనేసి ఇంకా రిషి గంట కొట్టి ఇంకా హెల్ప్ చేస్తున్నాడు వాళ్ళ డాడీకి అయితే. ఇంకా ప్రసాదం అయితే పెట్టేశారు మొత్తానికి. ఇంకా చెప్పాను కదా అండి, ప్రసాదం అయితే ఫస్ట్ డే ప్రసాదం అయితే అది ముఖ్యం అన్నమాట. తాలికల పాయసమును అండ్ ఇంకా తుమ్మికూర రైస్ అనమాట. ఇదైతే చాలా ఇంపార్టెంట్. సో పూజ మొత్తం అయితే ఇలా కంప్లీట్ అయింది. ఎప్పుడైనా మనము ప్రసాదం పెట్టిన తర్వాత చేతితోటి వాటర్ తీసుకొని ఇలా అనేసి రౌండ్ తిప్పేసి ఒక 2 రౌండ్లు తిప్పేసి దేవుడికి సమర్పణ అనేసి ఇలా చూయించాలన్నమాట. అది చాలా మంచిదన్నమాట. సో కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి పూజలల్లో, అవి బాగా పాటించాలి ప్రతి ఒక్కరూ. సో మా వారైతే చాలా బాగా పాటిస్తారు. చూడండి, తాంబూలం అన్నాను కదా, తాంబూలం కూడా పెట్టేశారు. ఇంకా రిషి కూడా కూర్చున్నారనమాట పూజలో. ఇంకా తాంబూలం సమర్పయామి అనేసి అంటే ఇంకా చేతి ముట్టుకోవడం అనమాట. ఇంకా చూడండి హారతి ఇస్తున్నారు. సో ఇంకా హారతి పాట కూడా పాడారనమాట మా వారు. రిషి ఇంకా దండ పట్టుకున్నాడు, అది గణేష్కి తీసుకొచ్చిన దండే. ఇంకా రిషి గంట కొడుతున్నాడు. రిషికి కూడా పూజలంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు, చాలా బాగా కోఆపరేట్ చేస్తాడు. చెప్పాలంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది రిషి అలా కోఆపరేట్ చేయడము, చాలా బాగా అనిపిస్తుంది. మనం హారతి ఇచ్చినప్పుడు కూడా ఆ వాటర్తో తప్పకుండా వాటర్కి చుట్టూ తిప్పాలన్నమాట. సో అదనమాట. సో నెక్స్ట్ ఇలా వీడియో మొత్తం కంటిన్యూ అయిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకు కూడా అక్కడ పంతులు చెప్పినట్టుగా అక్షింతలు వేయమని ఉంటుందన్నమాట. ఇంకా ఆత్మ ప్రదక్షిణ చేసుకోమని ఉంటుందన్నమాట. ఇంకా ఆత్మ ప్రదక్షిణ ప్రతి ఒక్కటి ఇంకా చెప్పాను కదా నేను, ఇంకా గరిక పూసలతో ఇంకా పూజ ఉంటుంది అనేసి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట గరిక పూసలతోటి. ఇంకా గరిక కూడా చాలా ఇష్టం అన్నమాట గణనాయకుడికి అయితే. ఇంకా చూడండి రిషిని చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాడో. సో పూజ అయితే అంతా చాలా బాగా జరిగిందండి ఈ ఇయర్. అండ్ బాబు చిన్న ఉండడం వల్ల ఇంకా నేను మాత్రం పూజలో పాల్గొనలేకపోయాను. సో ఇలా జరిగింది మా వినాయకుడి బుజ్జి వినాయకుడి పూజ. అండ్ ఇంకో బుజ్జి వినాయకుడు కూడా తీసుకొచ్చాము ఈ ఇయర్. చాలా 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 హ్యాపీ. అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి రిషి ఏమన్నాడంటే, పెద్దగా ఉంది వినాయకుడు కాబట్టి ఇంకా నేను వాళ్ళ డాడీ వాటర్లో వేస్తుంటే నేను వేయలేదు అనేసి ఏడ్చాడనమాట. అందుకనేసి ఓకే నెక్స్ట్ ఇయర్ ఇంకో మనం చిన్న బుజ్జి వినాయకుడిని తీసుకొస్తాను నీకు అని చెప్పాడు. అందుకనేసి ఈ ఇయర్ ఇంకో వినాయకుడిని తీసుకొచ్చారనమాట. ఈ ఇయర్ ఇంకెంత హ్యాపీగా వేశారో ఆ వీడియో కూడా నెక్స్ట్ కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఆల్మోస్ట్ తొందరగా, చాలా తొందరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా చూడండి నెక్స్ట్ వచ్చేసి అందుకనేసి రిషి కోసం ఇంకో వినాయకుడిని అయితే తీసుకొచ్చామన్నమాట. పెద్ద వినాయకుడు, చిన్న వినాయకుడు, సో ఇద్దరు అనమాట. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. రిషి హ్యాపీనెస్ ఎంత అంటే అసలు వినాయకుడిని తీసుకొని వచ్చిన రోజు చాలా హ్యాపీ అనమాట. ఆ రోజు మార్నింగ్ వచ్చేసి మమ్మీ వినాయకుడు వచ్చేసిండు, ఈసారి నేనే వాటర్లో వేస్తాను, నేనే చేస్తాను అనేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో పిల్లల హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ కదా అండి. సో చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా పూజ మొత్తం కంప్లీట్, ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ప్రసాదం కూడా పెట్టేశారు. ఇంకా కొన్ని మంత్రాలు అయితే చదువుతున్నారనమాట. సో అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం ఇంకా వచ్చి ఇంకా తీర్థము అందరికీ. అండ్ మా పూజ కంప్లీట్ అయిన టైంకి అందరూ వచ్చారు. ఇంకా ప్రసాదం అన్నీ ఇచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఆ రోజంతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కింద పెట్టే వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా అందరం కలిసి చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో షేర్ చేయండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారనమాట వీడియో మనం షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల. సో ఆత్మ ప్రదక్షిణ ఇంట్లోనే ఇలా చేసుకుంటున్నారనమాట. సో రిషి చూడండి ఎంత క్యూట్గా తిరుగుతున్నాడో. సో అండ్ ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల, ఒక షేర్ వల్ల ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలుస్తుందన్నమాట. ఎందుకంటే మనకు తెలియని విషయాన్ని ఇంకొకరికి తెలిసేలా చేయడం చాలా మంచిది. జస్ట్ లైక్ షేరే కదండి, తప్పకుండా చేయండి. అండ్ మీరు నాకు తెలుసు తప్పకుండా చేస్తారని. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి నా ఛానల్ని. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫైనల్ అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా అక్షంతలు వేశారు. ఇంకా మేము కూడా దూరం నుంచి అలా వేసాము. ఇంకా మేము కూడా అక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా రిషికి కూడా వాళ్ళ డాడీ అయితే అక్షంతలు వేస్తున్నారు. అండ్ దేవుడి దగ్గర ఉన్న అక్షంతలు తీసుకొని వేసుకోమని చెప్తారు కదా పంతులు గారు. ఇంకా మాకు కూడా వచ్చి వేస్తున్నారు, నాకును రిష్విక్ అనమాట ఇద్దరికి. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఆ రోజు. ఇంకా పూజలు అంటే అంతే కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని లాస్ట్ ఇంకా ఇది వచ్చేసి ఇంకా మొత్తం అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూసేయండి. మొత్తం వ్రతకథ ఉంటుందన్నమాట. వ్రతకథ విని చేస్తే చాలా మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో వినాయకుడిని పెట్టుకుంటారు, నార్మల్గా సింపుల్గా పాట పాడుకొని కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకొని ఇదంతా కథ అదంతా ఏం వినకుండా నార్మల్గా పూజ చేసినట్టుగా చేస్తారనమాట, ప్రసాదాలు అవి చేసి పెట్టి. బట్ అలా కాకుండా ఏంటంటే వినాయకుడికి కావాల్సినవి ఎలాగో మనం అన్నీ చేస్తాము, దాంతోపాటు మనము ఆ ఒక్కరోజు నార్మల్ డేస్లో అసలు చేస్తాము, లీవ్ తీసుకుంటాము, ఎక్కడికో వెళ్ళడానికి లీవ్ తీసుకుంటాము. అదే పూజ రోజు తీసుకుంటే ఇంకా మంచిది కదండి. సో అలా తీసుకొని ఎక్కువ టైం తీసుకొని సో కథ మొత్తం విని అది చేసే ఆ పూజ చేస్తే అది వేరేగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. లేదంటే నార్మల్గా ఫ్రైడే రోజు మనం పూజ ఎలా చేసుకుంటామో అలాగ అనిపిస్తుంది అనమాట. సో వినాయకుడిని కూర్చోబెట్టుకున్నామన్న ఫీలింగ్ అలా అనిపించదన్నమాట. కాబట్టి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకొంచెం ఓపిక చేసుకుంటే, నా అభిప్రాయం అన్నమాట, ఇంకొంచెం ఓపికతో చేసుకుంటే వ్రతకథ ప్రతి ఒక్కటి అన్నీ సో ఆల్రెడీ అప్డేటెడ్లోనే ఉన్నామన్న మనమందరం అయితే ఈ జనరేషన్లో. పంతులు అసలు ఇంకా పంతులు ఉండి చేస్తే ఇంకా మంచిది, పంతులతో చేయించుకుంటే. సో పంతులు వాళ్ళు చాలా బిజీగా ఉంటారు ఈ మూమెంట్లో, కాబట్టి మనం టీవీలో పెట్టుకొని చాలా బాగా చేసుకోవచ్చు పూజ. ప్రతి ఒక్క మంత్రం గోత్రంతో సహా ప్రతి ఒక్కటి అన్నీ చేయొచ్చు అన్నమాట. ఇంకా అందుకనేసి మేము ఇలా ఫాలో అవుతామన్నమాట ఎవ్రీ ఇయర్ వచ్చేసి. సో ఏ జనరేషన్కి తగ్గట్టుగా ఎలా వీలుకు తగ్గట్టుగా అలా చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే ఒక ఓ మా ఇంట్లో గణేష్ ఉన్నాడు అన్న ఫీలింగ్ చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మా రిషి పెద్ద అయ్యే కొద్దీ ఇంకా మాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట, హ్యాపీగా. ఇంకా రిషి అంటే ఇంకా బాయ్స్కి ఇంట్రెస్ట్ కదా అండి. ఇంకా గణేష్ పండగ అనగానే ఇంకా ఆడవాళ్ళకి బతుకమ్మ పండుగ, వరలక్ష్మి వ్రతము ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి. మగవాళ్ళకి మాత్రం ఇంకా గణేష్ పండగ, ఈ దసరా పండగ ఇలాంటివి చాలా బాగా ఇంట్రెస్ట్ ఉంటాయి అన్నమాట. సో రిషి పుట్టినప్పటి నుంచి ఇంకా గణేష్ అయితే ఇంకా చాలా బాగా చేస్తామన్నమాట పూజ. రిషి మీరు బిఫోర్ వీడియోస్లో చూసే ఉంటారు. రిషి చిన్నప్పటి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను, మీరు ఒకసారి నా ఛానల్కి వెళ్ళి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. చిన్న పంచ కట్టుకొని చాలా ముద్దు ముద్దుగా డ్యాన్స్ చేశాడనమాట, చాలా బాగా అనిపిస్తుంది అసలు. అండ్ అంత చిన్నప్పటి నుంచి కూడా నాన్న జేజ పాట పెట్టు అనేసి అంటాడనమాట. అది ఇప్పటికీ మర్చిపోడు రిషి. వీడియో చూపించినప్పుడల్లా నేను చిన్న ఉన్నప్పుడు ఇలా అన్నానా మమ్మీ అనేసి అంటాడనమాట రిషి వచ్చేసి. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో పిల్లల కోసం అయినా చేయాలనిపిస్తుంది పూజ. ఇంకా పేషెన్సీ లేకున్నా ఉన్నా మాత్రం తప్పకుండా పూజలు అయితే నేనైతే తప్పకుండా చేస్తానన్నమాట. అండ్ నిత్య దీపారాధన చేసుకోవడం కూడా చాలా మంచిదండి ఇంట్లో. ఇంకా ఫైనల్గా టెంకాయ అని చెప్పాను కదా, 2 టెంకాయలు అని చెప్పాను కదా, ఇంకా ప్రసాదం టెంకాయలు పెట్టేశారనమాట. అండ్ చెప్తారు కదా పంతులు గారు, మీ మనసులో ఉన్న కోరికలు అన్నీ మంచిగా కోరుకొని ఇంకా మంచిగా మొక్కండి అనేసి ఇంకా మొక్కుతున్నారనమాట మా వారైతే చాలా. అండ్ మా వారికి కూడా చాలా ఓపిక, పేషెన్సీ, పూజలంటే తప్పకుండా పూజ చేస్తారనమాట. నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ వినాయకుడి దగ్గర చాలామందికి తెలుసు కదండి, మనం గుంజీలు తీయాలి తప్పకుండా, చాలా మంచిది. మనం తప్పులు చేసినా కూడా ఇంకా దేవుడు తీసేస్తాడు అనేసి అంటారు కదా, సో అలా అన్నమాట. ఇంకా దండ వేస్తున్నారు. ఇంకా ఇది కొత్తగా తీసుకొచ్చారనమాట. అక్కడ బాగుంది అని అనిపిస్తే తీసుకొచ్చారంట. రిషి తీసుకుందామంటే ఇంకా రిషి చూడండి ఎలా బింగిలు తీస్తున్నాడో. ఆత్మ ప్రదక్షిణ ఒకసారి చేస్తున్నాడు, బింగిలు ఒకసారి తీస్తున్నాడు. ఇంకా నాకైతే చాలా నవ్వు వస్తుంది అసలు మా రిషిని చూస్తే. సో మా రిషి గురించి కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వాళ్ళ డాడీ చూడండి, వాళ్ళ డాడీ ఎలా చేస్తే అలా చేస్తాడు. అక్షింతలు వేస్తే అక్షింతలు వేస్తాడు, మళ్ళీ వచ్చి బింగిలు తీస్తాడు. సో ఇదన్నమాట టోటల్గా ఫైనల్గా ఇంకా మా వినాయక చవితి వచ్చి ఇలా ఉందండి వీడియో అయితే చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్న దాంట్లో మనం చేసుకోవడం చాలా హ్యాపీగా, మనసు పూర్తిగా చాలా హ్యాపీగా చేసుకున్నాం అన్నమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇంకా నేను ఇంకా దేవుడిని కూడా దేవుడికి మొక్కానమాట. ఇంకా నేను దేవుడికి మొక్కుతున్నాను అనమాట చూడండి. ఇంకా అక్షింతలు, పసుపు, కుంకుమ ఇంకా దేవుడికి వేసేసి ఇంకా నేను కూడా దేవుడికి మొక్కుతున్నాను. చాలా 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 సంతోషంగా అనిపించింది నాకు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇంకా నేను కూడా చాలా గట్టిగానే మొక్కుకున్నాను అనమాట.
అంత మంచిగా చూడాలి, అంత మంచిగా ఉండాలనేసి. అండ్ ఏ పూజ జరిగినా కూడా దేవుడికి మొక్కిన తర్వాత మన భర్తే మన దేవుడు కాబట్టి ఇంకా మా వారి బ్లెస్సింగ్స్ కూడా నేను తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా తీర్థం తీసుకున్నాను, ఇచ్చారనమాట. అండ్ ప్రసాదం కూడా తీసుకున్నాను. ఇంకా అందరికీ ప్రసాదాలు వచ్చారనమాట. పిల్లలందరికీ కూడా ప్రసాదాలు ఇచ్చాము. అండ్ లాస్ట్లో ఇంకా రిష్విక్ బాబు నేను ఇంకా దేవుడి పక్కన కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా సెల్ఫీ కూడా దిగాము. మా వారు ఇంకా రిషి అండ్ రిష్విక్, నేను మా వారు అయితే ఇంకా దేవుడి దగ్గర ఫొటోస్ దిగాము. ఇంకా రిషి వాళ్ళ డాడీ కూడా దిగారు. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అంతా చాలా బాగా జరిగింది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా వీడియోస్ కోసం, ఇంకా ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.